BREAKING NEWS చూస్తున్నాం. విద్యా వ్యవస్థకే సిగ్గుచేటు తెచ్చే సంఘటన చోటు చేసుకుంది. విజయనగరం జిల్లా కొత్త వలసలో మాస్ కాపీయింగ్ మాఫియా గుట్టు రట్టయింది. ప్రగతి జూనియర్ అండ్ డిగ్రీ కాలేజీలో పీజీ డిగ్రీ పరీక్షల్లో యథేచ్ఛగా కాపీయింగ్ సాగుతోంది. ఈ దందా వెనక కోట్ల రూపాయల చేతులు మారుతున్నట్లు కూడా సంచలన ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఒక్కో సబ్జెక్టుకు విద్యార్థుల నుంచి 4,000 నుంచి 10,000 వరకు వసూలు జరుగుతున్నట్లు మీడియా స్టింగ్ ఆపరేషన్లో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. పరీక్షా కేంద్రాల్లో ఎక్కడా సీసీ కెమెరాలు కనిపించడం లేదు. కానీ కోటపాటే కోట్లు సంపాదిస్తోంది. ఈ వ్యవహారంపై ఆంధ్ర యూనివర్సిటీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి మరి.
నన్ను స్పీడ్ పెట్టినా నేను చేయలేను, నేను మెషిన్ కాదు కదా.
నిన్నట్లాగా ఈ రోజు వదిలితే ఉమ్,
ఏమో సార్, ఏమో మూడు ఇష్టం లేదు.
ఉమ్,
అంటే మనలో చాలా మంది గోల ఎక్కువ సార్, శబ్దాలు చేస్తుంటారు సార్.
ఉమ్, ఉమ్,
ఆ హిందీ వాళ్ళు ఉన్నారా, మనల్ని సెగదీస్తుంటారు. కామ్గా ఉండొచ్చు కదా, అవకాశం ఇచ్చినప్పుడు యూజ్ చేసుకోవాలి. ఓ ఓ గట్టిగా అరిస్తే వాళ్ళు కూడా ఇస్తారు, పాపం మన తప్పేం లేదు, రాసుకోమంటుంటారు.
ఉమ్. అవును అవును.
ఈ పిచ్చి వేదలు తిట్టకూడదు కానీ మరీ దారుణం అండి.
ఉమ్. అది కాదు, డబ్బులు తీసుకుంటారు మరి ఆ మాత్రం వదలరు రేపు.
వదులుతారు కానీ గొడవ చేస్తే కూడా నేను వదులుతారంటే కామ్గా ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓ ఇది ఎలా ఉంటుంది పాపం, సీసీ కెమెరాలు ఉన్నాయి కదా అక్కడ, వాళ్ళ రిస్క్ వాళ్ళకి ఉంటుంది కదండి పాపం.
అంతే కదా. ఉమ్. అవునవును.
ఎంత డబ్బులు తీసుకున్నా ఒకసారి క్యాన్సిల్ చేసి అనుకోండి ఇబ్బంది కదా.
అవును.
వాళ్ళు అవకాశం ఇచ్చారు బాబు, రాసుకుని కాము రాసుకోండి.
ఇయ్య.
జనాలు చదువుకొని ఈ తీసరికి మనకి 10 అయిపోద్దండి, టీచర్ 10 అయిపోద్ది.
ఉమ్. ఏం టైం అయిపోతుంది కొంచెం. అందరూ ఉన్నారులేండి బయట. డిగ్రీ బాగానే అవుతాను మధ్యాహ్నం నుంచి.
డిగ్రీ బాగా అవుతున్నా మన
ఉమ్. మనకే ఇబ్బంది.
వదిలేయట్లేదు. మీరేం సార్, వాళ్ళకేం వదిలేయట్లేదు.
ఆ? ఆ, మా మా అంటే మా మన బట్టి కోఆపరేషన్ ఉంటే.
మనలో గోల గోల చేస్తే ఏం చేస్తారు ఉంటుందండి.
ఇది ఉంటే ఎక్కడైనా ఏదైనా కోఆపరేషన్
ఉమ్, అవును.
ఎంత అయితే కొద్దిగా అడ్జస్ట్ అవుతారు. అది దురాశ ఎక్కువ కదా, ఆశ ఎక్కువ వాళ్ళకి. ఏదైపోద్ది. మహా అయితే ఏట్రా హేస్తావు నువ్వు, అది కండి మహా అయితే ఏట్రా హేస్తావు, చూసి రాయాలి కదా, ఒకదానికి ఒకటి రాహేస్తావు ఎందుకు, ఆడు కూడా పారేస్తాడు.
అది టెన్షన్ వాళ్ళు. అవును అవును. ఆ,
నెమ్మది రాసుకోవచ్చు కదా, అవకాశం ఇచ్చారు, నెమ్మది రాయి. 3 గంటలు 10 క్వశ్చన్లు రాయలేవు అంటే వాళ్ళు మీరన్నట్టు ఆశ ఎక్కువ అండి వాళ్ళకి.
అవును. మీ దగ్గర ఎంత తీసుకుంటారు?
నాదే
సెమ్కి 4,000? మా 4,000? అందరికి ఒకలాగే అయిపోయింది.
ఎవరితో మాట్లాడారు మీరు?
ఎవరు?
మీరు
నేను శంకర్.
నేను శంకర.
ఉమ్.
మీరు ఎంత తీసుకుంటారు? మీరు అందరూ 4000.
4000. పర్వాలేదు, జెన్యున్ ఉంటుంది.
జెన్యున్.
మళ్ళీ నాయుడు ఉన్నాడా, జెన్యున్ కాదు.
అవును.
BREAKING NEWS చూస్తున్నాం. విద్యా వ్యవస్థకే సిగ్గుచేటు తెచ్చే సంఘటన చోటు చేసుకుంది. విజయనగరం జిల్లా కొత్త వలసలో మాస్ కాపీయింగ్ మాఫియా గుట్టురట్టయింది. ప్రగతి జూనియర్ అండ్ డిగ్రీ కాలేజీలో పీజీ డిగ్రీ పరీక్షల్లో మాస్ కాపీయింగ్ యథేచ్ఛగా సాగుతోంది. ఈ దందా వెనుక కోట్ల రూపాయల చేతులు మారుతున్నట్లు సంచలన ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఒక్కో సబ్జెక్టుకు విద్యార్థుల నుంచి 4,000 నుంచి 10,000 వరకు వసూలు చేస్తున్నట్లు మీడియా స్టింగ్ ఆపరేషన్లో విస్తుపోయే నిజాలు బయటపడ్డాయి. పరీక్షా కేంద్రాల్లో ఎక్కడా కూడా సీసీ కెమెరాలు కనిపించడం లేదు. కానీ కోటపాటే కోట్లు సంపాదిస్తోంది. ఈ వ్యవహారంపై ఆంధ్ర యూనివర్సిటీ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి మరి.